ఉండి ఎమ్మెల్యే అంటే ఉండి ప్రజలకే కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా ఐ కెన్ రిప్రజెంట్ దేర్ ప్రాబ్లమ్స్ ఇన్ ది అసెంబ్లీ ఆర్ ఐ కెన్ ఇట్ టు ద నోటీస్ ఆఫ్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నా నియోజకవర్గ ప్రజల గురించే కాదు ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎక్కడ ప్రజల కష్టాలైనా సరే కన్సర్న్ పీపుల్ దగ్గరికి తీసుకెళ్లే హక్కు నాకుంది ఆ బాధ్యత కూడా నా మీద ఉంది అంచేత ఇష్యూలన్నీ కూడా నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాను దేవస్థానం ఈవో గారి దగ్గరికి అడిషనల్ ఈవో గారి దగ్గరికి కూడా తీసుకెళ్తాను ముందుగా ఆ మంచినీళ్ళు రేట్లు తగ్గించాలి రూమ్ రెంట్లు కనీసం రెగ్యులరైజ్ చేయాలి బిదవారికి ఒక రకంగా బోర్ మంది సత్రాలు కట్టి ఫ్రీగా వేస్తే వీళ్ళు ఏంటి అని నొప్పి దానికో డబ్బులు తీసేసుకోవాలా అక్కర్లేదు కదా ఏదైనా ఒక బిల్డింగ్ కట్టారా టీడీ వాళ్ళు అన్ని డోనర్స్ కదా మళ్ళీ ఆ సైట్ అలాట్ చేయడానికి కూడా కోటాను కోట్లు తీసుకుంటున్నారు కదా ఒక ఫైవ్ స్టార్ హోటల్లో వంద కోట్లు పెట్టి ఎకరం కొని చార్జ్ చేసే రేట్లు చార్జ్ చేస్తున్నారు అక్కడ సో వాళ్ళు ఇక్కడ చార్జ్ చేయకపోతే గుళ్ళు వేసేస్తారు డబ్బులు వేసేస్తారు సో డబ్బులు ఎక్కడికి పో స్వామి డబ్బులు స్వామికి వెళ్తాయి మనోభావాలు దెబ్బతీస్తూ పిక్కోవాల్సిన అవసరం లేదు ఆనందంగా ఇచ్చి వాళ్ళ దగ్గర లాక్కున్నప్పుడు అలా హర్ట్ అవుతారు అదర్వైజ్ డిబ్బీలు వేసి వెళ్ళిపోతారు ఈరోపిలు గోకేస్తున్నారు అటు ఇటు ఎందుకు డిబ్బీ లేస్తే దేవుడికి వస్తుంది యాభై రూపాయలకి నీళ్ళు అమ్ముకుంటే ఇంకెవరిగా వెళ్తుంది అలాగా సో అక్కడ దోపిడీ జరుగుతున్నమాట వాస్తవం ఆ దోపిడీల్ని భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలక ఉంది మరి నిన్న జరిగిన సంఘటన ఎంతోమంది భక్తుల్ని తీవ్రమైన మనోవేదనకి గురి చేసింది తప్పదు భక్తుల మనోభావాలు దెబ్బతిన్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆ విషయం పబ్లిక్లో తీసుకురాక తప్పని పరిస్థితి తీసుకురాకపోతే ఇది సరైన వాళ్ళు కాదు వాళ్ళు తర్వాత ఇదిగో ఇప్పుడు అంటున్నారు కదా ఆల్రెడీ వాళ్ళ సాక్షులు అన్నాడు ఇది జూన్లో మీది శాంపులు జూన్కి మీరు వచ్చేసారు కదా బట్ ఆర్డర్ ఇచ్చింది ఆడ ఏప్రిల్లోనూ మేలోనూ ఆర్డర్ ఇచ్చేస్తే ఏం చేయగలరు జూన్లో శాంపుల్ వచ్చిందంటే సో మరి ల్యాబొరేటరీ కూడా లేకుండా చేశారు వాళ్ళు ఇప్పుడు ల్యాబొరేటరీ పెట్టి రెగ్యులర్గా టెస్టులు చేసి మరి నిన్న పెద్దలు సుబ్రహ్మణ్యం గారు సంప్రోక్షణ ఇవన్నీ కూడా చేసి జరిగిన ఆ దోషానికి మరి మళ్ళీ తిరిగి భక్తుల మనోభావాలు డెఫినెట్గా హర్చయినాయి కాబట్టి మరి ఇప్పుడు మామూలుగా తినేవాళ్ళు కొద్ది రోజుల పాటు జగన్మోహన్ రెడ్డిలాగా వాసన చూసి తినే పరిస్థితి వస్తుంది అప్పుడు జగన్ వాసన చూసి పక్కన పెడతాడు తినడానుకోండి కొంచెం భక్తులకు వాసన చూసి తినే పరిస్థితి కొద్ది రోజుల పాటు ఉంటే ఉండొచ్చు బట్ గ్రాజ్యువల్గా అదే ఉండదు డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇవాళ మనం డిస్కస్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారని ముఖ్యమంత్రి గారు కూడా వారికి చెప్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా ఇక నా కేసు విషయానికి వస్తే మరి వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి సిద్ధార్థత్ర గారు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదో ఎక్స్ట్రాడినరీగా ఆర్గ్యూ చేశారు అలాగే నా ఇంప్లీట్ పిటిషన్లో న్యాయవాది ఉమేష్ చంద్ర కూడా అద్భుతంగా వాదించాడు ఇరవై నాలుగో తారీఖుకి ఆ జడ్జ్మెంట్ పోస్ట్ చేయడం జరిగింది సో ఇరవై నాలుగో తారీఖు నా ఆశాభావం అయితే అంటే ప్రొసీడింగ్స్ అన్ని నేను విన్నాను కాబట్టి డెఫినెట్గా ఎటువంటి బెయిల్ అనేది మాజీ పోలీస్ అధికారికి ఇన్ని రోజులు ఫలార్లో ఉన్నవాడికి వస్తుందని నేనైతే భావించట్లా అఫ్కోర్స్ తీర్పు వచ్చిన తర్వాత మనం చూడాలి మరి వాళ్ళ ఒక ప్రముఖ దినపత్రికలో సో వేగవంతంగా కూడా కదులుతుంది కొద్దిమంది పోలీస్ అధికారులు కూడా బాగా అంటే నన్ను కొట్టిన బ్యాచ్ కూడా దొరికారట ఆ కొట్టిన బ్యాచ్ కొట్టిన బ్యాచ్ గ్రాడ్యువల్గా కొట్టించిన బ్యాచ్ వీళ్ళందరూ కూడా మరి దొరుకుతారని డెఫినెట్గా మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేయడానికి నేను తనులు తిన్నాను అయిపోయింది కానీ నేను ఎందుకు పట్టుదలగా ఉన్నానంటే అరే ఒక లా మేకర్ని తీసుకెళ్ళి మీరు ఇలా బాధపడేస్తారు ఇంకా కామన్ మ్యాన్కి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం ఇప్పుడు మళ్ళీ నేను ఒక ఎమ్మెల్యేగా మరి ఒక పదవి చేపట్టి ఇప్పుడు కూడా నాకు నేను న్యాయం చేసుకోకపోతే నాకు ఈ ప్రభుత్వంలో కూడా న్యాయం జరగకపోతే ఈ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఏం చేయగలరు ప్రభుత్వ ప్రతినిధులు ఇంకేం చేయగలరు వ్యవస్థ మీద నమ్మకం పోయే ప్రమాదం ఉంది కాబట్టి నా ఈ పోరాటం నేను కంటిన్యూ చేస్తున్నాను తప్పకుండా నా ఈ పోరాటంలో డెఫినెట్గా అంతిమ విజయం అయితే న్యాయానికే దక్కుతుందనే పరిపూర్ణ విశ్వాసంతో అయితే నేనున్నా పుస్తకాల నుంచి అప్ స్టాండర్డ్ లో ఉన్నా మీరు హోమ్ మినిస్టర్ గా దృష్టికి తీసుకెళ్లారు ఎప్పటి వరకు ఆయన ట్రేట్ చేయకూడదు కారణం ఏంటంటే దీంట్లో బలమైన ఏమన్నా మీ పార్టీ నుంచి ఏమన్నా ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయని అనుకోవచ్చు మా పార్టీ నుంచి బ్లెస్సింగ్స్ ఉండే అవకాశం డెఫినెట్ గా లేదు బట్ మరి ఎంతైనా ఎక్స్ పోలీస్ కాబట్టి ఈ పోలీస్ శాఖలోనే మరి అతనికి కొంత కోఆపరేషన్ ఉందేమో అన్న అనుమానం అయితే నాకు పూర్తిగా ఉంది మరి ఇన్ని రోజులు పట్టుకోకపోవటం అంటే డెఫినెట్గా కొంత అయోమయాన్ని చేసింది అందులో ఎటువంటి సందేహం లేదు ఇంకొకటి కమింగ్ బ్యాక్ టు ఇందాకటి ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరన్నా బొట్టు పెట్టుకుంటే కూడా ఇష్టం ఉండదు నాకు తెలుసు ఒకళ్ళిద్దరిని బొట్టు పెట్టుకుని వెళ్తే చిరాకు పడ్డాడు ఆయన గతంలో ఒకసారి నేను చెప్పాను రచ్చమండలో కూడా పేర్లో ఇంటి పేర్లో రెడ్డి ఒంటి పేర్లో రెడ్డి ఉన్న రెడ్డి గారిని ఏ అంత బొట్టు పెట్టి రామారని చెప్పి తను చిరాకు పడతాం ఇవన్నీ కూడా ఉన్నాయి బట్ పాలకుడికి ఇవన్నీ కరెక్ట్ కాదు మన సెక్యులర్ కంట్రీలో అన్ని మతాలని కూడా గౌరవించవలసిన బాధ్యత ఉంది తన మతాన్ని తను ప్రేమించుకోవచ్చు నేను హిందూ మతాన్ని ప్రేమించినట్టు హిందూ గాడ్స్ని నేను ప్రేమించినట్టు బట్ నేను చేసేసి ద్వేషించను మిషనరీ స్కూల్స్లో చదువుకున్నా లేక వాటికంలో చర్చికి వెళ్ళాను వెళ్ళినప్పుడు ఇలా అనుకుంటాం అందరూ ఎలా అనుకుంటారో అలాగే అనుకుంటాం ప్రేమ వేరు నమ్మకం వేరు ద్వేషం ఉండకూడదు కానీ అన్ఫార్చునేట్గా మరి ద్వేషం అనే అనిపిస్తుంది ఇటువంటి ఇవన్నీ కూడా చూసిన చూసినప్పుడు మరి తను ప్రజల్ని ద్వేషించకుండా మరి భగవంతుణ్ణి ఇతర మతాల భగవంతులను కూడా ద్వేషించకుండా ఉండే మంచి బుద్ధి ప్రసాదించమని మళ్ళీ నా దేవదేవుడైన వెంకటేశ్వరిని ప్రార్థిస్తున్నా సో సరే నియోజకవర్గం పనులన్నీ బాగానే నడుస్తున్నా ఇవాళ మోగళ్ళలో అంతా ఓపెన్ చేసాం ఒక ఫెసిలిటీ ఉంటే అది రెండు షటిల్ కోర్ట్స్ కూడా ఇండోర్ షటిల్ కోర్ట్ ఫెసిలిటీ కూడా ఎస్ఆర్కేఆర్ కాలేజీ వాళ్ళు ఇస్తూ ఉన్నారు పెదమేరంలో మూడు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు అన్యాక్రాంతమైన భూమిని మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకుంటున్నాం అక్కడ ఎన్టీఆర్ కళాక్షేత్రం పేరుతో లలిత కళా లాగా ఒక అద్భుతమైన ఓపెనర్ థియేటర్ విత్ గుడ్ ఫెసిలిటీస్ విత్ వెరీ గుడ్ సౌండ్ సిస్టమ్ అంతా కూడా దానికి ఆ ప్రాపర్టీకి ఉండేలాగా మంచి అవుట్డోర్ సిస్టంతో ప్రవచనాలకే కావచ్చు నాటకాలకే కావచ్చు సంగీత విభావాలకే కావచ్చు పెళ్ళిళ్ళకి కూడా కావచ్చు ఈవినింగ్స్ సో అలా మేము ఉండి వండికుండేలాగా అది కూడా త్వరలో కార్యరూపం దాల్స్తుంది అలాగే ఆకువీడు ఒక వంద మున్సిపాలిటీలో ఒక ప్రపోజల్ పెట్టారు నారాయణ గారు మంచి పార్కు డెవలప్ చేయడానికి సుమారు ఒక రెండు కోట్ల రూపాయలు ఖర్చుతో ఆకువీడికి కూడా ఒక మంచి పార్కు అక్కడ ఇంతకుముందు ఉన్న డంపింగ్ యార్డ్ని క్లీన్ చేయించేస్తున్నా ఆ డంపింగ్ యార్డ్ ప్లేస్లో ఒక మంచి పార్క్ బ్యూటిఫుల్ పార్క్ అందరూ నడిచేలాగా అలాగే దొరగారు చెరువు దగ్గర కూడా కాంట్రాక్టర్ అంతా అయిపోయింది మాక్సిమం నేను చెప్తున్నా నలభై ఐదు రోజుల్లో దొరగారు చెరువు చుట్టూ అద్భుతమైన వాకింగ్ ట్రాక్ నారాయణ గారు అది శాంక్షన్ తీసుకొస్తా అక్కడ పూర్వం మున్సిపల్ డంపింగ్ యార్డ్ స్థానంలో అంత క్లీన్ చేస్తున్నా వన్ వీక్లో అయిపోతుంది ఒక అద్భుతమైన పార్కు ఆకివీళ్ళు అలా ఎక్కడ కుదిరితే అక్కడ స్కూల్స్లో కూడా స్కూల్లో కూడా ఒక వాకింగ్ ట్రాక్ పెద్ద దగ్గర ఇప్పుడు ఉండ్లో దట్ బీ ఏ గుడ్ వాకింగ్ ఫెసిలిటీ అవుతుంది రాబోయే రోజుల్లో ఆ ఊరు వాళ్ళు ఉదయం వాక్ చేసుకుంటానికి కూడా ఎకరాల గ్రౌండ్ ఉంది సో అలా ఎక్కడ వీలైతే అక్కడ ఇవాళ మార్నింగ్ కలెక్టర్ గారితో ఆ పాములపొర్ర ఒండి నుంచి పాములపొర్ర రోడ్లో మీరు ఇల్లు చూస్తే తెలుస్తుంది మీకు ఎంత బ్యూటిఫుల్గా తయారైంది ఆ మురుగు మురుగు అంతా పోయి అంత ఆల్ అలా రెడ్ సాయిల్ వేసి ఇవాళ ఒక పది మొక్కలు పాతడం జరిగింది అప్టిల్ ఎక్కడైతే టర్న్ తీసుకుని పొలాల్లోకి దాకా ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ లెంగ్త్ రోడ్డు మీద మంచి మంచి నేరేడు చెట్లు ఇవన్నీ కూడా వేయటం జరుగుతుంది ఒకసారి ఆక్రమణను తొలగించిన తర్వాత చక్కటి గ్రీన్ బెల్ట్ అక్కడ డెవలప్ చేసి అవసరమైతే ఫెన్స్ కూడా వేసేసి మళ్ళీ ఎటువంటి ఆక్రమణలు లేకుండా అద్భుతంగా తయారు చేసే దిశగా ప్రతిరోజు ఎక్కడో దగ్గర ఏదో పనిచేస్తూ వెళ్తాను జనవరిలో సంక్రాంతికి మళ్ళీ కోడిపందాలకి రాష్ట్రం అంతా ప్రపంచం నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతం చూస్తే ఇదేంటారా ఇంతలో ఇంత మార్పు అని ముక్కును వేలేసుకునేలాగా చేస్తానని మీడియాకి నా నియోజకవర్గ ప్రజలకి మాటిస్తున్నాను